ప్రజలందరి ఆశీస్సులతో నా వెంట నడిచిన నాయకుల, కార్యకర్తల, శ్రేయోభిలాషుల శ్రమతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నేను రూరల్ నియోజకవర్గంలో తొలి అభివృద్ధి కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పంతొమ్మిదో డివిజన్.
పక్కన అటు పట్టుకో, లైట్ ఉంటుంది.
ఈ యొక్క డివిజన్ అనేక సంవత్సరాలుగా వ్యక్తిగతంగా అనేక మందితో పరిచయాలున్న డివిజన్. అంతేకాకుండా నాకెంతో ఇష్టమైన వ్యక్తి, అన్ని రకాల కష్టాల్లో నా వెంట నడిచి కేసులకి, కొట్లాటలకి, జైళ్ళకి, చెరసాళ్లకి భయపడకుండా నా వెంట నడిచినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు ఈ డివిజన్ ఇన్ఛార్జ్. అదేవిధంగా మా ఇంటి ఆడపడుచు జ్యోతి ఈ డివిజన్ కార్పొరేటర్. ఈ యొక్క డివిజన్లో శ్రీహరిరెడ్డి నగర్లో పంతొమ్మిదో డివిజన్ శ్రీహరిరెడ్డి నగర్లో నాలుగు వీధులకి మంచినీటి పైప్ లైన్. ఈ పైప్ లైన్ని ప్రముఖ డాక్టర్, జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ జడ్ శివప్రసాద్ గారు టెంకాయ కొట్టి ప్రారంభించారు. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే గత ఐదేళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అస్తవ్యస్త, అరాచక, అనాలోచిత, అజ్ఞాన ఆలోచనలతో రాష్ట్ర ఖజానా పూర్తిగా దివాలా తీసిన పరిస్థితి. ఖజానాలో రూపాయి డబ్బులు లేని పరిస్థితి. అయినా ఖజానాలో రూపాయి డబ్బులు లేకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ దివాలా తీయించిన తన అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల కూడా రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ముందుకు పోతూ ఉన్నారు. వారి స్ఫూర్తితో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసి రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక డివిజన్లలో ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు సరిపో. ఈ రోజు శ్రీకారం చుట్టిన అభివృద్ధి కార్యక్రమాలకి మరో యాభై ఇంతలు అదనంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తేనే రూరల్ నియోజకవర్గంని ఒక విధంగా ఒక దారిలో తీసినట్టు అవుతుంది. ఎందుకంటే రూరల్ నియోజకవర్గం వాడవాడలా విస్తరిస్తూ ఉంది, నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి, నెల్లూరు జిల్లాకి వలసలు వస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాకి వలసలు వస్తే జిల్లా కేంద్రంలో ఉండాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి ఇళ్ల బాడులకు ఇళ్లు దొరుకుతాయి. అంతేకాకుండా తక్కువ ధరకే స్థలాలు దొరుకుతాయి. కాబట్టి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఇవన్నీ అభివృద్ధి చెందాలంటే అనేక రకాల ఒత్తిడి నా మీద కూడా ఉంది. అయినా కూడా నిరంతరం ప్రజల ఆకాంక్షకు అను అనుగుణంగా.